పహల్గాం ఉగ్రదాడిలో అమాయక పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. ప్రకృతి ఒడిలో సేదతీరాలని వచ్చిన ఆ ఇరవై ఏడు మంది ఊహించని రీతిలో మృత్యుఒడికి చేరుకున్నారు. వారి ఆనంద కేరింతలు కాస్త ఆర్తనాదాలుగా మారాయి. ఆ లోయంతా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ దుర్ఘటన కేవలం ఒక ప్రాంతాన్ని మాత్రమే కాదు, యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆనందం కోసం వచ్చిన వారి కలలు క్షణాల్లో చెదిరిపోయాయి. కుటుంబాలు చిన్నాభిన్నమయ్యాయి. కాల్పులు జరుగుతున్న సమయంలో హిందువా ముస్లింవా అని అడిగి మరీ చంపినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. హిందువులను నిర్దాక్షిణ్యంగా చంపగా ముస్లింలను కల్మా అడిగినట్లయితే ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. కల్మాను పూర్తిగా చదివిన వారు ఉగ్రవాదులు వదిలిపెట్టడం జరిగింది. కల్మా అంటే ఏమిటి? ఉగ్రవాదులు ఆ సమయంలో కల్మా గురించి ఎందుకు అడిగారు తెలుసుకుందాం. కల్మా అంటే ఇస్లాంలో విశ్వాస ప్రకటన. ఇది కొన్ని ప్రత్యేక పదాల సముదాయం. దీని ద్వారా ఒక వ్యక్తి తన ఇస్లాం మతాన్ని ప్రకటిస్తాడు. కల్మాను పాటించడం అనేది ఇస్లాం ప్రాథమిక సూత్రాల్లో ఒకటిగా పరిగణిస్తారు. సాధారణంగా ఆరు కల్మాలు ప్రచారంలో ఉన్నాయి. ముఖ్యంగా దక్షిణాసియాలోని ముస్లింలో వీటి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంది. అయితే ఖురాన్లో లేదా హదీసుల్లో ఈ ఆరు కల్మాలు ఒకే చోట పేర్కొనలేదు. వీటిని వేర్వేరు హదీసుల నుంచి సేకరించారు. అయితే ఆ ఆరు కల్మాలు ఏమిటో చూద్దాం. మొదటిది కల్మా తయ్యబ్, రెండోది కల్మా షహాదత్, మూడోది కల్మా తమ్జీద్, నాలుగోది కల్మా తౌహీద్, ఐదోది కల్మా అప్త సఫార్, ఆరోది కల్మా రద్దే కుఫార్. ఈ ఆరు కల్మాలు ఇస్లాం ప్రాథమిక విశ్వాసాలను, సూత్రాలను తెలియజేస్తాయి.